Telangana Times న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బినామీ రేషన్ డీలర్లకు చెక్కు పెట్టడానికి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. పేదలకు తక్కువ ధరలకే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇదే ఉద్దేశంతో రేషన్ దుకాణాలను ఏర్పాటు చేసింది. వాటి నిర్వహణ బాధ్యతలను డీలర్లకు అప్పగించింది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ కొందరు రేషన్ డీలర్లు ఈ షాపులను వేరే వాళ్లకు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన దాంతో తృప్తిపడి ప్రతి నెల కొంతో గొప్ప తీసుకుంటున్నారు. అయితే వీరిని బినామీ రేషన్ డీలర్లుగా ప్రభుత్వం గుర్తించింది. ఈ బినామీ రేషన్ డీలర్లతో కొనసాగుతున్న దుకాణాల కారణంగా పలు అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. పేదలకు బియ్యము అందడం లేదు. ఈ మిగిలిపోయిన బియ్యాన్ని వీరు అధిక మొత్తంలో మరి బ్లాక్లో అమ్ముకుంటున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలని, ఈ బినామీ డీలర్ల వ్యవహారాన్ని మరి పూర్తిగా ఏరివేయాలని, ఎవరైతే బినామీలకి రేషన్ డీలర్లను ఇస్తున్నారో ఆ రేషన్ షాపులను తొలగించి కొత్త రేషనింగ్ ఏజెంట్లను మరి కొత్త కొత్త వారికి ఈ రేషన్ దుకాణాలను కేటాయించాలని ప్రభుత్వం ఒక ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. రేషన్ దుకాణం బోర్డుపై ఒకరి పేరు ఉంటుంది, నడిపేది ఇంకొకరు. డీలర్ మృతి చెందితే కుటుంబీకులు కాకుండా ఇతరులు కూడా చలామణి అవుతున్నారు. దీనివల్ల పేదలకు దక్కాల్సిన బియ్యం పక్కదారి పడుతున్నాయి. బ్లాక్లో ఎక్కువ రేటుకు ఈ రేషన్ బియ్యాన్ని డీలర్షిప్ డీలర్లు బినామీ డీలర్లు అమ్ముకుంటున్నారు. ఇక నుంచి ఇలాంటి బినామీలు లేకుండా చూడాలన్నది పౌ ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారుల నుంచి జిల్లా యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు అందాయి. ఉన్నతాధికారుల ఆదేశాలకు అనుకూలంగా అనుకూలంగా మరి చర్యలకు ఉపక్రమించారు కింది స్థాయి అధికారులు. ఎవరైతే రేషన్ డీలర్లుగా అధికారికంగా పేరు ఉన్న వారిలో కొందరు ఇతర పనులు చేస్తున్నారు. తమ పేరిట ఉన్నటువంటి దుకాణాలను ఇతరులకు అప్పగించి నెలకు ఎంతో కొంత అందజేస్తుంటారు అంద అందజేస్తున్నారు. అధికారులు తనిఖీల సమయంలో వచ్చినప్పుడు అసలైన డీలర్లు వచ్చి రేషన్ దుకాణంలో కూర్చుంటున్నారు. తనిఖీలకు వెళ్లిన అధికారులు రేషన్ కార్డుదారులతో రహస్యంగా విచారిస్తే లేదా అక్కడ ఉన్నటువంటి స్థానికులను సంప్రదిస్తే మరి అక్కడ కూర్చునేది ఒకరా, మరి నడిపించేది ఇంకొకరా, లేదా బీనామీ వాళ్ళే ఈ రేషన్ దుకాణాలు నడిపిస్తున్నారా అనేది బయటికి వచ్చే అవకాశం ఉంది. అయితే రేషన్ దుకాణాల తనిఖీ ప్రక్రియ ఉన్నతాధికారులు కొన్ని మార్గదర్శకాలను నిర్ణయిస్తారని తెలుస్తుంది. ఇప్పటికే ఆర్డీఓలకు పలు మార్గదర్శకాలను పంపినట్లు తెలుస్తుంది. ఆర్డీఓల ఆధ్వర్యంలో ఈ తనిఖీలు నిర్వహించి బినామీ డీలర్లను గుర్తించి ఒక నివేదికను ఆ ప్రభుత్వానికి సమర్పించి ఆ నివేదిక ఆధారంగా ఈ డీలర్షిప్లను రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం అందుతుంది. నిజంగా ఇదే జరిగితే పేదలకు నిజంగా దక్కవలసిన ఈ నిత్యావసర వస్తువులు పక్కదారి పక్కకు పట్టకుండా ఎవరైతే అర్హులైన పేదలున్నారో, ఆ బీపీఎల్ అంటే బిలో పోవర్టీ లైన్ కుటుంబాలు ఉన్నాయో, తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా ఈ రేషన్ షాప్ల ద్వారా లబ్ధి చేకూరే అవకాశం నూటికి నూరు శాతం ఉంది.